Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం గుడ్లతో కర్రీ చేసుకోబోతున్నామండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా గుడ్లు కొట్టేసి మనం జున్నులా తయారు చేసుకొని పీసెస్ కట్ చేసుకొని కర్రీ చేసుకోబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఒకసారి ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోనికి ఐదు గుడ్లు కొట్టేసి వేసుకుంటున్నానండి. ఇందులో పెంకులు అవి పడకుండా మనం జాగ్రత్తగా కొట్టేసుకోవాలి. ఇందులోని ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నానండి. వీటన్నింటినీ బాగా విస్కర్తో బాగా మిక్స్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. వేరే ఒక బౌల్ తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని అందులో మనము కలిపి ఉంచుకున్న గుడ్లు మిశ్రమాన్ని అందులో వేసేసుకొని వేరే ఒక గిన్నెలోనికి సగం వరకు వాటర్ వేసుకొని ఇందులోని మనము వేసుకున్న గుడ్డు మిశ్రమాన్ని అలా గిన్నెతో దించేసుకోవాలండి. పెద్ద మంటల మీద ఐదు నిమిషాలు, చిన్న మంట మీద ఒక మూడు నాలుగు నిమిషాల వరకు ఉడికించుకొని తీసేస్తే మనకి చూడండి ఇలా వస్తుంది. దీన్ని ఒక ప్లేట్లోంచి మనం తీసేసుకోవాలి. వీటిని మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి మనకి చక్కగా ఉడికిపోయింది. లోపల ఏమాత్రం పచ్చి పచ్చిగా లేదండి, మొత్తంగా కుక్ అయింది. వీటన్నింటినీ మనము చిన్న చిన్న పన్నీర్ పీసెస్ కట్ చేసుకుంటాం కదా, అలాగే కట్ చేసేసుకోవాలి. ఈ గుడ్లు కొట్టేసి కలుపుకుంటాం కదండి, అప్పుడు మనం కారంకి బదులుగా మిరియాల పౌడర్ కూడా వేసి కలిపేసుకోవచ్చండి, మన ఇష్టమేని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కళాయిలోని ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకుంటున్నానండి. అందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు టమాటీలు తీసుకుంటున్నానండి. చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయల్లో వేసుకొని దోరగా వేయించుకొని మనము సాల్ట్ కొద్దిగా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసి వేయించుకుంటే మనకి చక్కగా మగ్గిపోతుందండి టమాటీ. బాగా మగ్గిన తర్వాత ఇందులోని వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి, ఆ క్లిప్ మిస్ అయింది. వీటన్నింటిని ఒకసారి కలిపేసి కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని సాల్ట్ కూడా పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనం ముందు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలండి. అలాగే కసూరి మేతి కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి కట్ చేసుకున్న ఈ గుడ్డు ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మరి ఎక్కువగా మనం కలిపే కన్నా జాగ్రత్తగా కలిపేసుకుని కొంచెం అంత కొత్తిమీర కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు సిమ్లోని అలా మనం మగ్గనిస్తే ఆయిల్ అలా కొంచెం పైకి వస్తుంది చూడండి. అలా వచ్చి ఒకసారి కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసేయడమని. అంతేనండి, మనకి కూర రెడీ అయిపోయినట్లేని. ఈ కర్రీ మనకి చపాతీతోని, రైస్తోని, బిర్యానీతోని దేనితోనైనా మనకి బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.